సో వ్యక్తిగతంగా మీ లైఫ్ కానివ్వండి, లేదనుకుంటే రాజకీయాలు, గన్పూర్కి సంబంధించిన రాజకీయాలు పక్కన పెడితే, ఇప్పుడు మీరు ఏదైతే స్టేట్ బాస్ల గురించి మీరు మాట్లాడారో ఆ బాస్లకు సంబంధించి ఇప్పుడు ఈ గత గడిచిన 2-3 రోజుల నుంచి ఇప్పుడు మీ లైఫ్లో కట్టప్పలు ఎట్లున్నారో మీ పార్టీలను మళ్ళొక కట్టప్ప పుట్టుకొచ్చింది బయటికి. సో ఆ కట్టప్పకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి విషయాలను మీతో చర్చించాలి. ముందుగా మీరు కేసీఆర్కు సన్నిహితంగా ఉన్నారు, కేటీఆర్కు సన్నిహితంగా ఉన్నారు, కవితకు అత్యంత సన్నిహితంగా ఉన్నారు, ముగ్గురికి ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్ ఒకటి, కవిత ఇంకొకటి, మీ ప్రయాణం ఎటువైపు?
చూద్దాం, వేచి చూద్దాం, టైం will decide. ఇప్పుడు నా ప్రయాణం ఏంటంటే ప్రస్తుతం ఈ పరిణామాలు అన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు. నేను ఒక నెల 2 నెలల క్రితమే చూసిన ఎక్కడ ఏం జరుగుతుంది అని. కట్టప్పలు అన్నది ప్రతి అడుగడుగున ప్రతి లెవెల్లో ఉంటారని నేను ముందే చెప్పిన. ప్లస్ సామాన్య కార్యకర్తకు అడ్డుపడేది ఒక కట్టప్ప ఉంటాడు. అది నా కేసీఆర్ గారు లాంటి కూతురుకు అడ్డుపడే కట్టప్పలు వాళ్ళు ఇంకో లెవెల్లో ఉంటారు. మాలాంటి వాళ్ళకి అడ్డుపడే కట్టప్పలు జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో మాలాంటి వాళ్ళకు కూడా ఉంటారు, అడుగడుగునా ఉంటారు. ఇది కామన్, ఇది కామన్. అప్పుడప్పుడు ఆమెకు కవితక్క బస్ట్ అయింది, ఇది కూడా సహజమే, ఇది పెద్ద అబ్నార్మల్ థింగ్స్ ఏం కాదు. రాజకీయం అన్నది కుటుంబాలలో కూడా చిచ్చు తెస్తుంది, మనం చూసినాం గతంలో కూడా. ఈ వెన్నుపోటు కట్టప్పలు ఇది కొత్త కాదు మన తెలుగు రాష్ట్రాల్లో. వెన్నుపోటుదారుడు అంటే ఎవరో మీ అందరికీ తెలుసు. ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచింది ఎవరో మీకు తెలుసు, నాకు తెలుసు, సొసైటీకి అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు అది.
సో రాజకీయం అంటేనే వెన్నుపోటుదారు, ఇది ఒక కాన్సెప్ట్. కొంతమందికి ఈ లక్షణాలు ఉంటాయి, కొంతమందికి ఉండవు. ఉండని వాళ్ళు కొంచెం బాధపడడు వాస్తవమే. కొందరు స్ట్రైట్ ఫార్వర్డ్ లీడర్స్ ఉంటారు, వాళ్ళు బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. నేను రాజయ్య గారికి ఉన్నాను అనుకోండి, రాజయ్య గారితో ఉన్నా, ఇంకో నాయకుడి కోపం విత్ ఇన్ the party. నేను ఇంకో నాయకుడితో ఉన్నా, ఇంకో నాయకుడి కోపం. అయితే మేము కార్యకర్తలం, మేము ఒక మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ లాగా మిడిల్ లెవెల్ లీడర్స్. మాకు అందరితోటి మంచిగానే ఉంటాం, అందరితోటి ఉండాలని ఉంటుంది. ఏ నాయకుడితోటైనా ఫోటో, ఆ వాని దగ్గర పోయి ఫోటో ఎందుకు దిగినావు, వానితోటి ఎందుకున్నావు, వానికి ఎందుకో బాగా చేస్తాను, ఆపద వచ్చినప్పుడు మేము ఆ నాయకుడిని అడిగినాం, అప్పుడు ఆ రంగు బయటపడుతుంది అన్నట్టు. నీకు నువ్వు వాన్నే మోస్తాను కదా, వాడే నిన్ను కాపాడుతాడు పో, నేను కాపాడా, ఇట్లాంటి గుణాలు కొందరి దగ్గర నేను చూసిన, బాధపడ్డా. అరే I'm fighting for party. ప్రతి ఒక్క నాయకుడు పార్టీలో ఉన్నాడు, మనోజ్ రెడ్డి ఎంటు ఉండాలి, మనోజ్ రెడ్డికి సపోర్ట్ చేయాలి. నేను ఒక రాజయ్య గారికి నేను సపోర్ట్ చేసినా కావచ్చు, రాజయ్య గారు నన్ను కాపాడట్లో వారి శక్తి సామర్థ్యాలు సరిపోతాయా సరిపోవా కూడా నాకు తెలియదు.
కానీ నా శక్తి సామర్థ్యాలు అయితే రాజయ్య గారు ఎంటుండి వారి వెనుక ఉండి కొట్లాడాల్సిన దమ్ము ధైర్యం ఉన్నది ప్రదర్శించిన. కానీ ఇలా నేను పార్టీ మనిషిని కదా, నా చుట్టూ పార్టీ అంతా ఉండాలని నేను అనుకుంటా కదా.
హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
వెన్నుపోటుదారులు ఎవరు ఏంటంటే నా చుట్టూ నా కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఉండాలి, నా మండల వాళ్ళు ఉండాలి, నా గ్రామం వాళ్ళు ఉండాలి, నా జిల్లా వాళ్ళు ఉండాలి.
హ్మ్.
అయితే వీళ్ళందరూ రావాలంటే ఏం చేయాలి? ఒక నాయకుడు అనేటోడు బలంగా సపోర్ట్ చేయాలి జిల్లాలో.
హ్మ్.
మరి వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ చేసినారో లేదో తెలియదు. కానీ రాష్ట్ర రాజకీయాలలోనైతే వాళ్ళు అర్థం చేసుకున్నాడు. రామన్న ఎంబడే రియాక్ట్ అయ్యింది, సంతోషపడ్డా.
హ్మ్.
కేసీఆర్ గారు అర్థం చేసుకున్నారు, పిలిపించిండ్రు, దమ్మక 6 కొట్టేసిండ్రు అన్నట్టు.
హ్మ్.
ఈ వీళ్ళందరికీ చెప్పుతోడు కొట్టినట్టు చేసిండ్రు అన్నట్టు.
హ్మ్.
మీరు ఎవ్వరు మనోజ్ రెడ్డిని పట్టించుకోకున్నా మనోజ్ రెడ్డికి మేము ఉన్నాం, నేను కన్నా నా బిడ్డ ఉన్నది, నా కొడుకు ఉన్నాడు అన్నట్టు నన్ను పిలిపించుకొని చూపెట్టిన హరీష్ అన్న దగ్గర నలుగురు, they are the leaders, no doubt.
హ్మ్.
మిగతా వాళ్ళంతా నా దృష్టిలో లీడర్లే కాదు, అసలు లీడర్లే కాదు.
హ్మ్. ఓకే. మీరన్న
పని మనుషులు, చెప్రాసులు, ప్యూన్లు, ఇలాంటి ఏదో ఉన్నారు.
ఓకే.
వీళ్ళు నాయకులైన అన్ఫార్చునేట్లీ.
హ్మ్.
ఇది కాకూడదు సమాజంలో. నీతి బతకాలి, నిజాయితీ బతకాలంటే ఈ గ్లాసులు మోసేటోళ్ళు, ఈ ఫైళ్ళు మోసేటోళ్ళు, ఈ షిప్పలు కడిగేటోడు, నాయకుడు ఎప్పుడు వంగ ఉరికిటోడు, ఇలాంటి ఎదవలు, ప్యూన్ డ్యూటీ చేసేటోడు, ఇలాంటి వాళ్ళు నాయకులు కావద్దు.
హ్మ్.
మన దురదృష్టవశాత్తు అలాంటి వారే డబ్బుల కట్టలతోటి వచ్చి, డబ్బుల మూటలతోటి వచ్చిన వాళ్ళు.
హ్మ్.
నువ్వు నాయకుడు అయ్యేది ఉంటే ప్రజలది గడుగుపోయి, అంతేగాని పైన గడిగంగానే నీకు సీట్ వస్తుంది అంటే ఇట్లాంటి చెత్త నా కొడుకులు రాజకీయాల్లో ఉన్నారండి. ఇది మన సమాజం దౌర్భాగ్యం. ఇంకా ముందు కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి కొంచెం రాజకీయాలకు ఇట్లాంటి ఎదవలు ఉన్నారు. ఈ ఎదవలు ఉన్న ఆటల మనం ఎందుకు, ఈ ఎదవల్ని ఆడుకోని రా బాదు అన్నట్టు కొంచెం దూరం ఉన్నా. ఇది కూడా వాస్తవం. అర్థమైందండి? ఈ ముగ్గురు నాకు మంచిగా సపోర్ట్ చేసిండ్రు. ఈ ముగ్గురికి నేను కట్టుబడి ఉండాలి. నా కోసం కవితకు వచ్చి ఈ జనగాంలో మాట్లాడి, ప్రెస్ మీట్ మాట్లాడి, గట్టిగా మాట్లాడి, మా తమ్ముడు అని చెప్పి మాట్లాడి నా కోసం గట్టిగా నిలబడ్డది. ఇవాళ నా కుటుంబంలోనే నా తమ్ముడు, నా అన్నకు, నా అక్కకు, తండ్రికి మధ్యలో ఇట్లా సమస్య ఏదో అంటున్నారు, మీడియాలలో చూస్తున్నాం, అది నిజమో వాస్తవం కాదు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కింద కొట్లాడి తెచ్చిన కేసీఆర్కు ఇది ఒక టీ కప్పులో తుఫాన్ లాంటిది అన్నట్టు.
హ్మ్.
వారు ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇది బుస్సు అంటది, ఇది పెద్ద మ్యాటర్ కాదు.
బట్